ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారంటే, తల్లి, ఈ సాయంత్రం నీ సంతోషం కోసం ఒక శుభవార్త తెచ్చానమ్మా. ఎంతలే అని అనుకోకుండా వెంటనే వినుబిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప శుభవార్తను తీసుకొచ్చారట. తన బిడ్డలు నిద్రించే సమయంలో ఎంతో సంతోషకరమైన వార్త విని ప్రశాంతంగా నిద్రించి రేపు ఉదయాన్నే వారి జీవితాన్ని మొదలు పెట్టాలని బాబాగారు ఆశిస్తూ ఉన్నారు. అందుకే ఈ సందేశం కంటపడ్డ ప్రతి బాబా బిడ్డ కూడా ఈ సందేశాన్ని పూర్తిగా చివరి వరకు విని ప్రశాంతంగా నిద్రించి రేపు మీ రోజుని ఎంతో ఆనందంగా ప్రారంభించాలండి. మీరు తలపెట్టే ప్రతి పనిలో కూడా మీరు విజయం పొందాలి. అయితే బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారో ఆ తండ్రి మాటలలో పూర్తిగా విని తెలుసుకుందాం. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఈ రాత్రికి నా బిడ్డ దిగులంతా పోగొట్టాలని వాయువేగంతో నీకోసమే వచ్చాను. ఇక నీ కష్టాలన్నీ నీ బాబా తీరుస్తారని నమ్ము. నీ మనసులోని బాధలన్నీ తొలగించి నీకు కావలసిన అందమైన జీవితాన్ని నీకు అందిస్తానమ్మా. అందులో ఎలాంటి సందేహమూ లేదు తల్లి. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి, బాబా, నా సమస్యలన్నీ తీరిపోయాయి, నా కష్టాలకు ఒక ముగింపు వచ్చింది తండ్రి అని నువ్వే నాతో చెప్పుకొని ధన్యవాదాలు కూడా చెబుతావమ్మా. ఆ రోజు కూడా అతి దగ్గరలోనే ఉంది తల్లి. అంతకు ముందు ఒక విషయం నువ్వు తెలుసుకోవాలమ్మా. నీ కష్టాలను అందరితో పంచుకోకు. అలా పంచుకొని వారిని కూడా బాధ పెట్టకు. ఎందుకంటే తల్లి, నిన్ను ఇష్టపడేవారు నీకు కష్టం వస్తే బాధపడతారు కదా. కాబట్టి నీకు ఎలాంటి కష్టం వచ్చినా, బాధ వచ్చినా సరే నాతో చెప్పుకో. నేను నీకు మంచి పరిష్కారం చూపిస్తాను బిడ్డ. నీ సాయి తండ్రిని నేను అన్నీ వింటాను, నిన్ను అర్థం చేసుకుంటాను. వెంటనే నీ భారాన్ని నేను తగ్గిస్తాను.
నీకు ఒక జీవిత రహస్యం చెప్పనా? పరిగెత్తి పరిగెత్తి సంపాదించినా కూడా దొరకని డబ్బు ఏ పని చేయకుండా ఉన్నప్పుడు దొరుకుతుంది. అర్థం కాలేదా? ఇదే తల్లి జీవితం. కష్టపడేటప్పుడు కావలసినప్పుడు నీకు ఏదీ దొరకదు. నాకు వద్దు అని నువ్వు అనుకున్నప్పుడు అన్నీ వాటంతట అవే చేరుతాయి. ఇదే మనిషి జీవితం. ఎంత విచిత్రమైనదో నీకు కూడా తెలుసు కదా. కావలసినప్పుడు దొరికితేనే కదా ఆనందం. కాబట్టి నీకు కావలసినప్పుడు నేను అన్నీ ఇస్తాను. కానీ బిడ్డ, ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసమ్మా. ఆ సమయానికి అన్నీ నిన్ను చేరిపోతాయి. నీకు కావలసినవి ఏమిటో ఆలోచించి కోరుకో. సుఖమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడే కష్టాన్ని కూడా అలవాటు చేసుకోవాలి బిడ్డ. సుఖంగా ఉన్నప్పుడే కష్టం అలవాటైతే కష్టాన్ని కూడా సులభంగా దాటేయచ్చు. అందుకే తల్లి, ప్రతి ఒక్కరి జీవితంలో సుఖ దుఃఖాలను నేను మార్చి మార్చి ఇస్తాను. ఎందుకో తెలుసా? అప్పుడే మనుషులకి అన్నీ అర్థమవుతాయమ్మా. ఒకవేళ అలా కాకుండా జీవితమంతా ఆనందంగా ఉంటే అసలు ఎందుకు పుట్టాము అనేది కూడా వారు మర్చిపోతారు. చూడు తల్లి, జీవితం అంటే అన్నీ ఎదుర్కోవాలి. అందులో సంతోషం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, బాధలుంటాయి, కష్టాలుంటాయి, సుఖం ఉంటుంది, సంతోషము ఉంటుంది. ఇవన్నీ కలిస్తేనే తల్లి జీవితం అంటే. అందుకే చెబుతున్నాను, ఎప్పుడూ సంతోషంగా ఉంటే మీరెందుకు పుట్టారో కూడా మీకు అర్థం కాదు. సమస్యలను ఎదుర్కొన్నప్పుడే నువ్వు దృఢంగా తయారవుతావు. నువ్వేమిటో పది మందికి తెలుస్తుంది. అలా కాకుండా నువ్వు ఎన్ని తప్పులు చేసినా నీకు ఆనందమే వస్తుందనుకో, అప్పుడు నువ్వు ఎవ్వరినీ పట్టించుకోవమ్మా. స్వార్థం అనేది ఈ ప్రపంచంలో విపరీతంగా పెరిగిపోతుంది బిడ్డ. అందుకే అందరికీ సుఖదుఖాలు మార్చి మార్చి ఇస్తున్నానమ్మా. ఈ విషయాలను అర్థం చేసుకుంటే నీ జీవితం కూడా నీకు అర్థమవుతుంది. చూడు బిడ్డ, నా బిడ్డ ఎప్పుడూ కఠినంగా ఉండకుండా కరుణగా ఉండాలనేదే నా ఆశ. కరుణ వలన నీ తరతరాలు కూడా ఆనందంగా జీవిస్తారు. ఈరోజు నువ్వు కరుణతో ఇతరులకు చేసే సాయం నీకు సిరి సంపదలను తెచ్చిపెడుతుందమ్మా.
నువ్వు చేసే పుణ్యమే నీ తరతరాలకు చెందుతుంది. నీ జీవితంలో ఉన్న చిక్కులు, సమస్యలు తీర్చడానికి నీ పుణ్యమే సహాయపడుతుంది. బిడ్డా, ఒక్క విషయం గుర్తుపెట్టుకో. ఈ సందేశం విన్నాక నీకొక విషయం అర్థం కావాలి. ఒకవేళ నువ్వు ఇప్పుడు కష్టపడుతూ ఉన్నావంటే తరువాత నీకు సంతోషం రాబోతోందని అర్థం. ఎంతో సంతోషంగా ఉన్న వారిని చూసావంటే అతి త్వరలో వారు ఏదో ఒక సమస్యను ఎదుర్కోబోతున్నారని అర్థం. కష్టం తరువాత సంతోషం, సంతోషం తరువాత కష్టం వస్తూనే ఉంటాయి. కానీ ఇవి ఏవీ కూడా పట్టించుకోకుండా వారి జీవితంలో ముందుకు వెళుతూ ఉంటారు చూసావా, వారే నాకు అసలైన ప్రియమైన బిడ్డలవుతారు తల్లి. నువ్వు నీ కష్టాలను పట్టించుకోకు, సంతోషానికి పొంగిపోకు, నిశ్చలంగా ఉండు. ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు జరుగుతుందని తెలుసుకుని ముందుకు వెళ్ళమ్మా. ఇలాంటి ప్రవర్తన మాత్రమే నీ జీవితంలో నువ్వు ఎదిగేలా దోహదపడుతుంది. ఇక దేని గురించి ఆలోచించకు. నీ పని నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళు. ఈ తండ్రి ఆశీస్సులు నీపై ఎప్పుడూ ఉంటాయి బిడ్డ. చూడు తల్లి, ఈరోజు నీకు కఠినంగా ఉండొచ్చు, అది రేపు ఇంకాస్త కఠినంగా మారొచ్చు. కానీ తరువాత మాత్రం ఖచ్చితంగా ఆనందంగా ఉంటావు. కాబట్టి ఇప్పటి కష్టాన్ని చూసి కృంగిపోకు బిడ్డ. ఒక్క విషయం తెలుసుకో, సింహం కూడా పరిగెత్తి పరిగెత్తి వేటాడితేనే కదా ఆహారం తినగలదు. లేక అది అడవికి రాజని ఆహారమే తన దగ్గరకు వస్తుందా? రాదు కదా తల్లి. బంగారాన్ని వేడి చేస్తేనే కదా అందమైన ఆభరణాలు చేయగలరు. అలానే నీ జీవితంలో అన్నింటినీ నువ్వు తట్టుకుంటేనే నీకు అందరిలో మర్యాద, గౌరవం లభిస్తుంది. ఇప్పుడైనా నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా, నీ బాబా ఎందుకు కష్టాలు పెడుతున్నారు అని. ధైర్యంగా ఉండమ్మా, దేనికే భయపడకూడదు. జంతువులే భయపడటం లేదు తల్లి. వాటికి సమయానికి ఏది ఎప్పుడు అవసరమో నేను వాటికే అందిస్తూ ఉన్నాను. మరి నన్నే నమ్ముకున్న నీకు అందించనా చెప్పు బిడ్డ. నీ జీవితాన్ని రాసింది నేను. నా బిడ్డ జీవితాన్ని చిక్కుముడలతో రాస్తానా? నీకొక అందమైన భవిష్యత్తు రాసి ఉంచాను. అతి త్వరలోనే నువ్వు దానిని చూడబోతున్నావు.
నీ మనసులో ఉన్న ఆందోళనలన్నీ పక్కన పెట్టి సంతోషంగా ఉండు. నీ భవిష్యత్తు కోసం ఎదురుచూడు. ఈరోజు నువ్వు పడుతున్న కష్టమే నీ భవిష్యత్తుకు పునాది అని గుర్తించుకోమ్మా. అంటే ఎంత ఎక్కువ కష్టపడితే నీ పునాది అంత గట్టిగా వేసుకున్నట్టు. అర్థమవుతుందా? చెట్టు వేర్లు లోనికి వెళ్ళే కొలది పైన పటుత్వం పెరుగుతుంది బిడ్డ. అలాగే నువ్వు చేసే కష్టం ఎక్కువయ్యే కొలది నీ భవిష్యత్తు ఇంకా అందంగా మారుతుంది. నీ బాబా చెప్పినట్టు సంతోష సమయంలోనే కష్టపడటం కూడా నేర్చుకో. సోమరిగా మాత్రం ఉండకు. అన్నీ జరిగిపోతున్నాయి కదా, ఇక దేని గురించి ఆలోచించాలని మాత్రం అనుకోకమ్మా. జీవితం అందరికీ అన్నీ నేర్పుతుంది. మనం ప్రతిదానికి సిద్ధంగా ఉండాలి. అర్థమవుతుందా? చూడు తల్లి, సమయానికి నీ జీవితాన్ని మంచిగా మార్చి నీకు కావాల్సింది తప్పకుండా నేను ఇస్తానమ్మా. ఆనందకరమైన జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పేటువంటి ఈ సందేశంలో ముఖ్యమైన ఉద్దేశం ఒకటే అండి. అదేంటంటే, చాలామంది కొన్ని కష్టాల నుంచి బయటపడి ఎన్నో రోజుల నుంచి సంతోషంగా ఉండుంటారు. వాళ్ళకి బాబాగారు ఒక మాట చెబుతూ ఉన్నారు, తల్లి, ఈరోజు నువ్వు సంతోషంగా ఉన్నావని కష్టాన్ని మర్చిపోకు. సంతోష సమయంలోనే కష్టపడటం కూడా అలవాటు చేసుకో. అప్పుడే నిజంగా ఆ కష్టం నీకు ఎదురైనప్పుడు సులభంగా దాన్ని దాటేయగలవు. కానీ నాకన్నీ జరిగిపోతున్నాయిలే అని కూర్చున్నావా, జీవితం నిన్ను మర్చిపోదు బిడ్డ, అన్నీ తిరిగిస్తుంది. జీవితం అంటే సంతోషమే కాదమ్మా, కష్టాలు కన్నీళ్ళు కూడా ఉంటాయని గుర్తించు. మనిషి జీవితంలో ప్రతిదానికి సిద్ధంగా ఉండాలి. సంతోషం వచ్చినప్పుడు పొంగిపోకుండా, దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోకుండా ఎవరైతే ఉంటారో వారు వారు అనుకున్న పనిని ప్రతి ఒక్కదానిని సాధించగలరు. పది మందిలో మంచి పేరు గణించగలరు. చూడమ్మా, నువ్వు ఎప్పుడూ కూడా నన్ను అడుగుతూ ఉంటావు, బాబా నాకు మంచి జీవితాన్ని ప్రసాదించండి అని. అందులో ఎలాంటి సందేహం లేదు బిడ్డ, తప్పకుండా నీకు అలాంటి గొప్ప జీవితాన్ని నేను ప్రసాదిస్తానమ్మా. నీకోసం నేను ఒక అద్భుతమైనటువంటి భవిష్యత్తును కూడా రాసి పెట్టానని బాబాగారు చెప్పారండి. అదేవిధంగా ఈరోజు నువ్వు ఎంత కష్టమైతే చేస్తావో నీ భవిష్యత్తుకు అంత పెద్ద పునాది నువ్వు వేసుకున్నట్టని బాబాగారు అంటూ ఉన్నారు. ఈరోజు మనం ఒక గంట శ్రమించగలిగితే రెండు గంటలు శ్రమించడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అదే మన భవిష్యత్తులో రూపాయి లాభం వచ్చే దగ్గర వంద రూపాయల లాభాన్ని తీసుకురాగలదు.
ఇది బాబాగారి మాటల్లో ఉద్దేశం. ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే ప్రతి మనిషి జీవితం కూడా డబ్బు చుట్టూనే తిరుగుతూ ఉంటుందండి. డబ్బు లేనిదే ఎవ్వరికీ విలువ ఉండదు. మంచి మనుషులకు కానీ మంచి మనసుకు కానీ ఈ రోజుల్లో విలువ లేదు. కాకపోతే ఆ విలువ అనేది వారి మనసుల్లో ఉంటుంది, అది తరువాత విషయం. కానీ మనకు నిత్యావసరాలు గడవాలన్నా, పది మందిలో గౌరవం దక్కాలన్నా, ఎవరు మన మాట వినాలన్నా ఆ డబ్బు అనేది మన దగ్గర ఉండాలి. అది సంపాదించాలంటే కష్టపడగలిగిన రోజు నువ్వు తప్పకుండా కష్టం చేయాలి. ఆ తరువాత మనం చేద్దామన్నా చేయలేం. ఈ విషయాన్ని బాబాగారు తన బిడ్డలకు చాలా సౌమ్యంగా చెప్పారండి. ఈరోజు నువ్వు ఎంత కష్టాన్నైతే పెడతావో అదే నీకు నీ భవిష్యత్తుకు పునాదవుతుంది. ఎలా అయితే చెట్టు యొక్క వేర్లు ఎంత లోతుకైతే దిగుతాయో అంత బలంగా ఆ చెట్టు నిలబడుతుంది. ఇదే విధంగా నీ భవిష్యత్తు కూడా ఉంటుందమ్మా అని చాలా చక్కటి ఉదాహరణ బాబాగారు తన బిడ్డలకి ఇచ్చారు. ఇక ఏ బాబా బిడ్డలలో ఎదగాలన్న కసి ఉంటుందో, అత్యున్నత శిఖరాలను అధిరోహించాలన్న కోరిక ఉంటుందో, పది మందిలో గౌరవంగా బతకాలన్నటువంటి ఆ ఆశ ఉంటుందో వాళ్ళందరూ చేయగలిగింది, చేయాల్సింది ఒకే ఒక్క పని, వీలైనంత శ్రమ చేయడం, తెలివిగా ఆలోచించడం, తెలివిగా మసలుకోవటం. అంటే మనం ముందుగా చెప్పుకున్నట్టు మనం ఒక గంట పని చేయగలిగితే రెండు గంటలు శ్రమించడానికి మనం సిద్ధంగా ఉండాలి. అప్పుడే మన జీవితం మనం ఊహించిన దానికంటే మంచిగా మారుతుంది. ఈ రోజులలో మనం గంట పని చేయాలనుకుంటే అరగంట పని చేసి అలసిపోతూ ఉన్నాం. అది కాదండి ఎదిగే వాళ్ళ లక్షణం. మీ కల నెరవేరాలంటే నిద్ర కూడా రాకూడదు మీకు. అంతలా శ్రమిస్తేనే ఈ రోజుల్లో ఉన్నటువంటి ఈ కాంపిటీషన్లో మీరు తప్పకుండా విజయం సాధించగలరు. మీరు ఏ లక్ష్యాలను నిర్దేశించుకున్నారో ఆ లక్ష్యాలను పొందగలరు. లేదంటే మనకంటే ముందు, మనకంటే ఎక్కువ కష్టపడే వాళ్ళు ఆ లక్ష్యాలను ఛేదించి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళని చూస్తూ మనం ఇక్కడ నిలబడిపోవాల్సి ఉంటుంది. అదే ఆ ఒక్క గంట మనం ఆ సోమరితనాన్ని పక్కన పెట్టి ఇంకొంచెం కష్టపడ్డామంటే వెళ్ళే వాళ్ళ లిస్టులో మనం ఉంటాం. మనల్ని చూసి నేర్చుకునే లిస్టులో చాలామంది మన వెనక ఉంటారు. అర్థమైందా అండి? బాబాగారి బిడ్డలంటే సాధించడానికి పుట్టారండి. ఆ నమ్మకాన్ని నిజం చేయండి, ఆ మాటని నిజం చేయండి. మీరు సంతోషంగా ఉన్నప్పుడు బాబాగారు తప్పకుండా సంతోషంగా ఉంటారు. మీరు సంతోషంగా ఉండటానికి కావలసిన మార్గాలను బాబాగారి స్వయంగా ఆ తండ్రి చేతులతోనే నిర్మిస్తారు. ఆ దారి కూడా ఆ తండ్రి చూపిస్తారు. మీరు వాటి గురించి ఏమీ పట్టించుకోకుండా మనం ఏ పనైతే చేయగలమో, ఎంతసేపు అయితే కష్టపడగలమో, ఎంతసేపు అయితే శ్రమించగలమో అది వరకు చేయండి చాలు. ఈరోజు ప్రశాంతంగా బాబాగారు చెప్పిన మాటలు విని ప్రశాంతంగా నిద్రించి రేపు బాబాగారి మాటల సంకల్ప బలంతో ఉదయాన్నే లేచి మీరు తలపెట్టిన ప్రతి పనిలో విజయం సాధించుకుంటూ అభివృద్ధి చెందుతారని మనస్ఫూర్తిగా సాటి బాబా భక్తునిగా నేను ఆశిస్తూ ఉన్నానండి.
ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.